హలో అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూరతో పచ్చడి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం ఎప్పుడు తోటకూరతో పులుసు, పప్పు ఇలాంటివే చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి పచ్చడి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు నువ్వులు, సగం స్పూన్ వచ్చేసి జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వచ్చి ధనియాలు, ఇవి మూడు వేసుకొని వీటిని కొంచెం కలర్ మారేంత వరకు అయితే వేయించుకుందాము ఆయిల్లో. ఇలా వీటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని మొత్తాన్ని గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇలా గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి అదే ఆయిల్లో మనకి మంటకి సరిపడా పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 వరకు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. మూత పెట్టేసి పచ్చిమిర్చిని మంచిగా ఆయిల్లో అయితే వేయించుకుందాం. ఇలా పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత వీటి మొత్తాన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి మొత్తాన్ని ప్లేట్లోకి తీసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరనైతే ఇందులో వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని తోటకూరనైతే వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి తోటకూర వేసిన తర్వాత ఆయిల్ అయితే వేసాను. అలా కాకుండా కొంచెం ఆయిల్ వేసుకొని తోటకూరనైతే వేసుకోండి. నేను ఇక్కడ ఒక కట్ట వరకు తోటకూరని ఇసుకేమీ లేకుండా మంచిగా కడిగేసి ఇలా కట్ చేసి అయితే తీసుకున్నాను. తోటకూర వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాము ఆయిల్లో. ఇలా తోటకూర కొంచెం మగ్గిన తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక 2 టమాటా ముక్కలను అయితే వేసేసుకోవాలి ఇందులో. ఇలా టమాటా ముక్కలను వేసేసుకొని ఇవి రెండు మగ్గటం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ టమాటాలు మంచిగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకుందాము. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ దీన్ని అయితే మగ్గించుకోవాలి.
ఇలా టమాటా తోటకూర మంచిగా మగ్గిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్నాం కదా నువ్వులు, జీలకర్ర, ధనియాలు, వాటిని వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులోనే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా సాల్టు, కొంచెం చింతపండు, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు వేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. పచ్చిమిరపకాయలను కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత లాస్ట్లో మనం వేయించి పెట్టుకున్నాం కదా తోటకూర, టమాటా, దాన్ని కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తర్వాత వచ్చేసి పోపు కోసం స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి చేసుకునే పని అయితే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను ఒక కట్టే చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువ ఆయిలే వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయ వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొంచెం ఇంగు కూడా వేసేసుకొని పోపునైతే మంచిగా వేయించుకోవాలి. ఇలా పోపు మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న తోటకూరనైతే వేసేసుకొని దీన్ని ఆయిల్లో మంచిగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా తోటకూర పచ్చడి అయితే రెడీ. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకు తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.